నన్ను తాకని ప్రభు, నీ చల్లనైన నీడలో నన్ను నివసించని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకని ప్రభు. నీ ప్రేమ నాలో నీ ప్రేమ నాలో నా ప్రతి క్షణం నేను అనుభవించని, ప్రతి క్షణం నేను అనుభవించని, నీ చల్లనైన నీడలో నన్ను నివసింపని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకని ప్రభు. మట్టి వంటిది నా జీవితం, గాలి పొట్టు వంటిది నా ఆయుషు, మట్టి వంటిది నా జీవితం, గాలి పొట్టు వంటిది నా ఆయుషు. పదిలముగా నన్ను పాటుకొని, పదిలముగా నన్ను పాటుకొని మార్చుకుంటివా నీ పోలికలో, మార్చుకుంటివా నీ పోలికలో. మరణ భయమిక లేదంటివే యేసు, మరణ భయమిక లేదంటివే. నీ చల్లనైన నీడలో నన్ను నివసించని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకని ప్రభు. మార వంటిది నా జీవితం, ఎంతో మధురమైనది నీ వాక్యం. మార వంటిది నా జీవితం, ఎంతో మధురమైనది నీ వాక్యం. హృదయములో నీ ప్రేమ హృదయములో నీ ప్రేమ కుమ్మరించుమా చుంటి తేనెలా, కుమ్మరించుమా చుంటి తేనెలా. మధురం మధురం నా జీవితం యేసు, మధురం మధురం నా జీవితం. నీ చల్లనైన నీడలో నన్ను నివసించని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకని ప్రభు. అల్పమైనది నా జీవితం, ఎంతో మధురమైనది నీ పిలుపు.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అల్పమైనది నా జీవితం, ఎంతో మధురమైనది నీ పిలుపు. నీ సేవలో నే సాగుటకు, నీ సేవలో నే సాగుటకు, నన్ను నింపుమా నీ ఆత్మశక్తితో, నన్ను నింపుమా నీ ఆత్మశక్తితో. ఆగక సాగెదా నీ సేవలో యేసు, ఆగక సాగెదా నీ సేవలో. నీ చల్లనైన నీడలో నన్ను నివసించని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకని ప్రభు. నీ ప్రేమ నాలో,
Hallelujah. Yes, yes, Lord.
నీ ప్రేమ నాలో ప్రతి క్షణం నేను అనుభవించని, ప్రతి క్షణం నేను అనుభవించని. నీ చల్లనైన నీడలో నన్ను నివసించని ప్రభు, నీ పరిశుద్ధ పాదములే నన్ను తాకనే ప్రభు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరొక పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమ పరుద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
బిడా దేవా యేసు నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరైతే సఫర్ అవుతున్నారో ప్రభువా, వారందరికీ ప్రభువా అయ్యా నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన అయ్యా నీ బిడ్డలు చూస్తుండగా, ఈ లైవ్ కూడా చూస్తుండగా ప్రభువా నీ కృప చూపండి ప్రభువా. అయ్యా వేణు కేఎన్ సఫర్ అని ఉంది ప్రభువా, ఈ బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. తనకు ఏ ప్రాబ్లం ఉందో, ఏ సమస్య ఉందో నాయన, ఈ కుటుంబంలో ప్రతి వెలితిని కూడా మీరు అయ్యా సంపూర్తిగా సమృద్ధి కలిగించండి నాయన. ఈ బ్రదర్ను, ఈ బ్రదర్ కుటుంబాన్ని, తనకిచ్చిన సంతానమును, తనకిచ్చిన సమస్తమును మీరు దీవించి ఆశీర్వదించి అయ్యా నీ కృపలో ఇంకా అత్యున్నతంగా ప్రభువా ఎదిగే భాగ్యమును మీరు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాడు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. పాట పాడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం.
వందనాలయ్యా,
వందనలయ్యా, వందనలయ్యా, నీకే వందనాలయ్యా, వందనలయ్యా, వందనలయ్యా,
వందనాలయ్యా, నీకు వందనాలయ్యా.
యేసు రాజా నా యేసు రాజా నీకు వందనాలయ్యా.
యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా.
ఆమేన్.
యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. యేసు రాజా నా యేసు రాజా నీకే వందనాలయ్యా. వందనాలే, వందనాలే,
వందనాలయ్యా,
నీకే వందనాలయ్యా.
ఆమేన్.
వందనాలయ్యా, నీకే వందనాలయ్యా. ఇంతవరకు కాచినవు నీకు వందనాలయ్యా. ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయ్యా. ఇంతవరకు కాచినవు నీకు వందనాలయ్యా. ఎంతో మంచిగా చూసినందుకు వందనాలయ్యా. అమ్మ వలె నన్ను ప్రేమించినందుకు వందనాలయ్యా. అమ్మ వలె నన్ను ప్రేమించినందుకు వందనాలయ్యా.
హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా. ఈ లైవ్ చూస్తున్న బిడ్డలను మీరు దీవించండి నాయన. ఇదిగో నాయన, ఒక సహోదరుడు సహోదరి ప్రభువా ఫీవర్ చేత బాధపడుచుండగా నాయన, ఈ కుమార్తెను ముట్టి మీరు స్వస్థపరచండి ప్రభువా. ఇదిగో ఈ కుమార్తెకున్న జ్వరము నజరేయుడైన యేసు నామములో విడుదల ప్రకటిస్తున్నాను ప్రభువా. ఇదిగో నాయన, మత్తయి సువార్త ఎనిమిది పదిహేను ప్రకారం పేతురు అత్తను ముట్టినప్పుడు ప్రభువా, ఆ తల్లి ప్రభువా ఏ రీతిగా లేచి విడుదల పొందుకొని పరిచారము చేసిందో ఆ రీతిగా నాయన ఇదిగో నాకు ఫీవర్ ఉందని ఇది చెప్పుతున్న బ్రదర్ కావచ్చు, సహోదరి కావచ్చు ప్రభువా, యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగును గాక ప్రభువా.
వందనాలయా, నీకే వందనాలయా, వందనాలయా, నీకే వందనాలయా. కట్టుకొనుటకు వస్త్రాలు నిచ్చావు వందనాలయ్యా, భోజించుటకు ఆహారం ఇచ్చావు వందనాలయ్యా, కట్టుకొనుటకు వస్త్రాలు నిచ్చావు వందనాలయ్యా, భోజించుటకు ఆహారం ఇచ్చావు వందనాలయ్యా, ఉండుటకు నివాసమిచ్చావు వందనాలయ్యా, ఉండుటకు నివాసమిచ్చావు వందనాలయ్యా, అన్ని వేళలా ఆదుకున్నందుకు వందనాలయ్యా, అన్ని వేళలా ఆదుకున్నందుకు వందనాలయ్యా, వందనాలే,
ఈ కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి, ప్రతి విషయంలో మీరు సహాయం చేయండి, వారికి కలిగి ఉన్నదంతటిని మీరు దీవించండి. ఇదిగో వారి పాడి పరిశ్రమను ప్రభువా మీరు దీవించి ఆశీర్వదించమని నీ యొక్క పాదములు పట్టుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఇదిగో మహిమకరంగా నీ కుటుంబాన్ని లేవనెత్తండి ప్రభువా. ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరచనని సెలవిచ్చిన దేవా, ఆశపడుతున్న ఈ బిడ్డలు మీరు దీవించండి, ఆశీర్వదించండి. లైవ్ లో ఎంతమంది అవుతున్నారో ప్రభువా వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించి కృప చూపమని ఇదిగో నాయన వారు పెడుతున్న ప్రతి ఒక్క విషయంలో వారికి సహాయాన్ని దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను ప్రభువా. వారి బంధకాలను అయ్యా మీరు తెంచుతున్నందులకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా.
వందనాలే,
నీ బిడ్డలకు ఆరోగ్యాన్ని దయచేయండి, ఆర్థికంగా దయచేయండి, సపోర్ట్ ఇవ్వండి ప్రభువా.
వందనాలయ్యా, నీకే వందనాలయ్యా, వందనాలయ్యా, నీకే వందనాలయ్యా.
ఏదైతే కొదువగా ఉందో దాన్ని సమృద్ధిగా సమృద్ధి కలిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.
ఏడ్చినప్పుడు ఓదార్చినావు వందనాలయ్యా, కన్నీరు తుడిచి కౌగిలించావు వందనాలయ్యా, ఏడ్చినప్పుడు ఓదార్చావు వందనాలయ్యా, కన్నీరు తుడిచి కౌగిలించావు వందనాలయ్యా, చెయ్యి పట్టి నన్ను నడుపుతున్నందుకు వందనాలయ్యా, చెయ్యి పట్టి నన్ను నడుపుతున్నందుకు వందనాలయ్యా, పరమ తండ్రి నా యేసయ్యా వందనాలయ్యా, పరమ తండ్రి నా యేసయ్యా వందనాలయ్యా, వందనాలే, వందనాలే,
వందనాలయ్యా, హల్లెలూయా, వందనాలయ్యా ఇచ్చినందుకు. అవును ప్రభువా తండ్రి, ఆ కౌగిలించావు వందనాలయ్యా, నడుచున్నందుకు వందనాలయ్యా, చెయ్యి పట్టి నన్ను నడుపుచున్నందుకు వందనాలయ్యా, యేసయ్యా వందనాలయ్యా, పరమ తండ్రి నా యేసయ్యా వందనాలయ్యా, వందనాలే,
వందనాలయ్యా, నీకే వందనాలయ్యా, వందనాలయ్యా, నీకే వందనాలయ్యా.
వందనాలయ్యా, వందనాలయ్యా, బాధలో నెమ్మదినిచ్చావు వందనాలయ్యా, హస్తము చాచి స్వస్థపరిచావు వందనాలయ్యా,
వ్యాధి బాధలో నెమ్మదినిచ్చావు వందనాలయ్యా, హస్తము చాపి స్వస్థపరచావు వందనాలయ్యా, వ్యాధి బాధలో నెమ్మదినిచ్చావు వందనాలయ్యా, హస్తము చాపి స్వస్థపరచావు వందనాలయ్యా.
వందనాలయ్యా, హస్తము చాపి స్వస్థపరిచావు వందనాలయ్యా,
పరమ వైద్యుడా నా యేసయ్యా వందనాలయ్యా, పరమ వైద్యుడా యేసయ్యా వందనాలయ్యా, నా ఆప్తుడా మిత్రుడా యేసయ్యా వందనాలయ్యా, నా ఆప్తుడా మిత్రుడా యేసయ్యా వందనాలయ్యా, వందనాలే,
వందనాలయ్యా, పరమ వైద్యుడా యేసయ్యా వందనాలయ్యా, నా ఆప్తుడ మిత్రుడ యేసయ్యా వందనాలయ్యా, ఆప్తుడ మిత్రుడ యేసయ్యా వందనాలయ్యా, వందనాలే, ఓ వందనాలే,
వందనాలే, వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే వందనాలయా, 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 నీకే వందనాలయా, నీకే వందనాలయా, వందనాలయా, నీకే వందనాలయా.
వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా, వందనాలే వందనాలే, వందనాలయా నీకే వందనాలయా, వందనాలయా నీకే వందనాలయా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
స్తోత్రం, స్తోత్రం దేవా, పరిశుద్ధుడా, పరిశుద్ధుడా.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో నాయనా, నీ ఆత్మశక్తి ద్వారా పరిశుద్ధాత్మ మా మధ్యలో నువ్వు నడిపిస్తున్న విధానమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో సర్వశక్తిమంతుడా, లోకరక్షక, పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, నిత్యమైన నా దేవా, నిత్యమైన నా కొండ, నీకే మహిమ కలుగునుగా కానీ ప్రార్థిస్తున్నాను ప్రభువా.
దేవానికి వందనాలు, దేవానికి వందనాలు, ప్రభువానికి స్తోత్రం. మేము అయ్యా వ్యాధి బాధల్లో తోడుగుండే దేవానికి స్తోత్రాలు తండ్రి.
ఇదిగో నాయన, ఈ ప్రతి ఒక్క అయ్యా అందరిని మీరు దీవిస్తున్న విధానమును బట్టి నీకు స్తోత్రములయ్యా.
ప్రభువానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, నీకు స్తోత్రం.
ఇదిగో నాయన అయ్యా, ఈ పాటల ద్వారా మీరు మహిమ పొందినందులకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను.
పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అయ్యా, నీ సువార్త పరిచర్య అనేకులకు మారాలి ప్రభు.
ఇదిగో దేవా, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ప్రభావం ఆపాదిస్తున్నాం ప్రభువా.
దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవా అయ్యా నువ్వు దీవించు దేవా, ఆశీర్వదించు దేవా, కనికరించు దేవా, నువ్వు కృప చూపు దేవా తండ్రి.
కృప చూపండి, కనికరించండి అయ్యా. అయ్యా అయ్యా, ఈ ఆరాధన అంతట్లో ప్రభువా నీ నామానికి మహిమకరంగా ప్రభువా మీరు జరిగిస్తున్న విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవానికి వందనాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అందరము లేద్దాం, లేద్దాం, ఆరాధిద్దాం దేవుణ్ణి.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ రిబా షారా లాదా రాకా తీరి బే హే కే తే ఇజా గెరే గెలే దే రే బే దేరి బాబా లా రా బాబా రా బాబా రా బాబా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
పరిశుద్ధుడా దేవానికి స్తోత్రములు.
అజబే రే బే లే రే బే దే రే బే యా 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 కి హాకాతా ఇజా గే దే లే రే లే దే రే బే గే ది ది రి లి ది రి హాకాతా.
పవిత్ర రిఖరబ శరబ యేసయ్యా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహిమోన్నతుడ, మహాగణుడ, సర్వోన్నతుడ, సర్వాధికారి, లోకరక్షకుడ, పరిశుద్ధుడా యేసయ్యా, యేసయ్యా మాతో మాట్లాడు దేవానికి స్తోత్రములయ్యా.
ఓ రా బాబా రా బాబా రా బాబా రా బాబా. ఓ రాదా లా రాదా మా షామా దేబే రే బే లే రే బే దేబే రే బే లే రే బే హే పే తే సుబాబా రి బాబా లా రాబా కాదా రి బాబా లా రమేష్ ఓ జిగ లా రి గ ద్రే హే యా యా కి హాకాతా.
నీ శక్తిని, నీ బలమి అయ్యా, నీ ఆరోగ్యం అయ్యా. దేవా మమ్మల్ని నింపుకో దేవా, నీ ఆత్మతో నింపు, నీ శక్తితో నింపు, నీ బలముతో నింపు, ఆశీర్వాదములతో నింపు దేవా.
ఓ దేవా నీకు మహిమ, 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 మహిమ.
యేసయ్య మాతో ఉండు దేవా, నువ్వు దేవుడవు తండ్రి.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
మేము మనుషులమయ్యా యేసయ్య, నువ్వు దేవుడవు యేసయ్య.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మేము మనుషులము దేవానికి స్తోత్రములు యేసయ్య.
పరిశుద్ధుడా, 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 పరిశుద్ధుడా.
మమ్మల్ని ఈ రాత్రి ఈ ఉదయకాల సమయంలో తండ్రి అయ్యా నా తండ్రి ఈ ఆరాధన జరుగుచుండగా ప్రభా, నీ పరలోకం నుంచి నీ యొక్క దూతలను పంపించయ్యా, నీ ఆత్మను పంపించయ్యా, నీ శక్తిని పంపించయ్యా, నీ బలము పంపించయ్యా.
యేసయ్యా, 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 నీకే మహిమ, నీకే మహిమ, నీకే ఘనత, నీకే ఘనత ప్రభువా, ప్రభువా. యేసయ్యా నీకు మహిమ. యేసు రాజా, ఇదిగో నీ శక్తిని తెలుసుకున్నట్టుకు నీ బిడ్డలకు అయ్యా జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
ఆరాధనలో ఆత్మలో ముందుండాలి. రికరబ శలబ ఓ రిశలబ రికరబ యేసయ్య ముందుండి తండ్రి నైనా జ్ఞానంతో నింపు, ఆత్మతో నింపు, శక్తితో నింపు, జ్ఞానమయ్యా.
అయ్యా నువ్వు నిజమైన దేవుడవని అయ్యా తెలుసుకున్నట్టుకు అయ్యా జ్ఞానమును దయచేయమని ప్రార్థిస్తున్నాను ప్రభువా.
ఏ రకంగా మాటలు, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా నడుచుకోవాలో అయ్యా నీ ప్రేమ, నీ సహవాసమును దయ చేయమని అడుగుతున్నాం తండ్రి.
ఇదిగో నాయన కృప చూపండి, కృప చూపండి, కనికరించండి. ఓ దేవా నీకు మహిమ కలుగును గాక. ఆత్మదేవ, ఆత్మదేవ కార్యము చూపండి, కార్యము చేయండి అయ్యా.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
సర్వశక్తిమంతుడా, లోకరక్షక, ఇదిగో పరిపూర్ణుడా, పరిశుద్ధుడా, అయ్యా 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 అయ్యా, నీ యందు నమ్మకం ఉంచి వారికి ఇదిగో అధిక బలమునిస్తానని సెలవిస్తున్న దేవా, ఇదిగో పడిపోయిన స్థితిలో మేముంటే నాయన మమ్మల్ని లేవనెత్తుమని నేను ప్రార్థిస్తున్నాను దేవా.
దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం, దేవానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. దేవానికి వందనాలు. ఆశ్చర్యకరణానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. ఆశ్చర్యకరణానికి స్తోత్రములు, బలమైన దేవానికి స్తోత్రములు, గొప్ప దేవానికి స్తోత్రములు, పరిశుద్ధుడానికి స్తోత్రములు, గొప్ప దేవానికి స్తోత్రములు, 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 స్తోత్రములు.
గొప్ప దేవా కనికరించండి, కనికరించండి, కనికరించండి. ఓ రాషాత లా రబ కబ దుర్రు బ మ ల రమక ఓ ఓ రిగజ రిషదబా ఓ దిమా రకత.
నీకు స్తోత్రములు, బలమైన తండ్రి స్తోత్రములు, దేవమా నీకు స్తోత్రములు, కరుణించు దేవా స్తోత్రములు, కాపాడు దేవానికి స్తోత్రములు.
ఓ thank you, thank you brother, thank you, thank you Kishore Babu, thank you అయ్యగారు.
రిఖరబ శరబ స్తోత్రం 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 స్తోత్రం.
Praise Lord, praise Lord, praise Lord. నిజంగా ఓ పరిశుద్ధాత్మ ఓ జిరి కేతే రిబాబా రిబాబా లా రబక అమజి ఇమ రిమ లెరమ కెబె దెరెబె లెరెబె హెబె దే ఉజకే రే దే షె లె రెబె హే.
దేవానికి స్తోత్రములు చెల్లిస్తారు. శాలబ ఓ రిఖరబ బాబా అబా ధర శరబ. ఆత్మతో నింపు, ఆత్మతో నింపు, దేవమా శక్తితో నింపు. యేసయ్యను నడిపించు దేవను నడిపించు, అనేకులను నడిపించు తండ్రి.
ఈ లోకము తట్టు కాదు గాని దేవుని తట్టు చూడమని దేవుడు ప్రకటిస్తున్నాడు.
దేవా నీ వైపు చూసే కృపను దేవా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో దేవా.
ఓ జికతే లే రే రే లే రే మే లోకము ఇదిగో పాపములో కూడి ఉంది.
ఈ ఆదివార దినమున తండ్రి, ఈ రెండు ఆదివారమున ప్రభా యేసయ్యా మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, నీ కృపలో వాడుకో, నీ బలంలో వాడుకో, నీ శక్తిలో వాడుకో.
ఈ లోకము వైపు చూడొద్దు గాని లోకములో ఉన్న ఓ ఓ ఓ ఓ దేవుని వైపు చూడాలి. ఇదిగో ఈ లోకములో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అంటున్నాడు దేవుడు.
రికా రవ శరబ. దేవా నువ్వు గొప్ప దేవుడు యేసయ్యా, నువ్వు సర్వోన్నతుడు యేసయ్యా, యేసయ్యా నువ్వు సర్వాధికారి యేసయ్యా.
ఓ రిషా దల్లా రబక. ఓ ఇగో నువ్వు దాన్ని చూసి భయపడుతున్నావు, ఓ దాన్ని చూసి నువ్వు వేదన చెందుతున్నావు, దేన్ని చూసి నువ్వు ఓ లోనికి లోబడుతున్నావు.
ఓ రికా రబ బాబా శలబ శలబ రికా రబ శరబ ఓ రికా రబ శరబ రికా రబ దర.
కానీ ఇదిగో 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 నీవు నా కుమారుడవు, నీవు నా సొత్తు అంటున్నాడు దేవుడు.
యేసయ్యా నీకు స్తోత్రం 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 స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, తండ్రి నీకు స్తోత్రాలు, ప్రభువా నీకు వందనాలు, బలమైన దేవానికి స్తోత్రములు, బలమైన తండ్రి నీకు స్తోత్రములు, రాజా నీకు స్తోత్రములు, గొప్ప దేవా నీకు స్తోత్రములు, పరిశుద్ధుడానికి స్తోత్రములు, రాజా నీకు వందనాలు, గొప్ప దేవా నీకు స్తోత్రములు, ప్రేమగల తండ్రి స్తోత్రములు దేవా.
ఓ రిషా దల్లా రబ కబ దబ రామ షమంద. ఓ జిబా బల రబ షా ఓ జికత ల రికత మ రిమ ల రమ ధరమక ఓ రిబా బాబా ల రబ షబ ద్రోబులు రోబోకో ఓ దివ రబ బాబా ల రబ కమత. ఓ దేవా నీకు మహిమ కలగాలయ్యా, మహిమ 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 ప్రభువా.
మా హృదయంలో
అయ్యా నశించిపోతున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తున్నాడు దేవా.
దేవా, మాకు మాట్లాడు
ఈ లోకములో కలిసి నశించిపోతున్నారయ్యా ప్రభువా.
యేసయ్యా, నువ్వు యేసయ్యా, నువ్వు ఆరోగ్యం ఇచ్చే దేవుడు యేసయ్యా, నువ్వు కృపగల దేవుడు యేసయ్యా, కృపామయుడు యేసయ్యా, నువ్వు పరిశుద్ధుడు యేసయ్యా, నువ్వు తప్పైన యేసయ్యా, జ్ఞాపకం చేసుకో యేసయ్యా.
నా బిడ్డలను జ్ఞాపకము చేసుకో అయ్యా. తినుతూ త్రాగుతూ సుఖించుచు ప్రభువా ఈ లోకమనే అంధకారములో కలిసిపోతున్నారయ్యా. వారిని అందరినీ పైకి లేవనెత్తుతావా అయ్యా, లేవనెత్తుమని ప్రార్థిస్తున్నానయ్యా. దేవా కనికరించండి అయ్యా, నా బిడ్డలు నశించిపోతున్నారయ్యా ప్రభువా. నీ సత్యాన్ని తెలుసుకోలేక నాయనా, ఇదిగో నీ గుణాతిశయాలను తెలుసుకోలేక ప్రభువా లోకములో నశించిపోతున్నారయ్యా. ఒకప్పుడు మేము కూడా నశించిన వారముగా ఉన్నాము కానీ ప్రభువా నీ సత్యవాక్యం బయలుపరచు నాయన, మమ్మలను బలపరిచిన దేవానికి స్తోత్రములు ప్రభువా. ఇదిగో బలపరచండి అయ్యా, ఇదిగో బలపరచండి ప్రభువా. అయ్యా మోసపూరితమైన ఆలోచనలు, మోసపూరితమైన ప్రవర్తన, మోసపూరితమైన అయ్యా ఈ ప్రమాదాల నుండి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాడు తండ్రి.
స్తోత్రములు.
అయ్యా సత్యాన్ని తెలుసుకునే మార్గాన్ని మీరు బయలుపరచండి నాయన. ఎంత ఉన్నత విద్య ఉన్నా, ఎంత చదువున్నా కానీ ప్రభువా, అయ్యా సత్యాన్ని తెలుసుకునే మార్గమును, అయ్యా సత్యాన్వేషణ చేసే ఆ జ్ఞానమును మీరు మాకు ప్రసాదించమని ప్రార్థిస్తున్నాను దేవా. అయ్యా కనికరించమని నేను ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా నీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రము అయ్యా. అయ్యా అయ్యా హల్లెలూయా, హల్లెలూయా. Praise Lord, praise Lord, praise Lord. అయ్యా మా కన్నీళ్ళని తూర్చే దేవుడవయ్యా. ఇదిగో మా యొక్క అయ్యా కష్టాలను తీర్చే దేవుడవై ఉన్నావు ప్రభువా. ఇదిగో మా వ్యాధులను బాగు చేసే దేవుడవయ్యా. ఇదిగో మా విశ్వాసము ద్వారా అయ్యా నిన్ను మహిమపరిచే రీతిగా కృప చూపమని ప్రార్థిస్తున్నానయ్యా. ఓ రీమా శ్యామ లరబ కబ లరబ దరబ హైతే రే ఇద రబ లరబ బబ లా బే రే బే షే బెందు మ రబ క.
దేవానికి మహిమ, దేవానికి మహిమ, దేవానికి మహిమ, నీకే మహిమ కలగాలి ప్రభువా. అయ్యా సర్వాధికారి అయిన దేవుడవయ్యా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయనా, అయ్యా అయ్యా మీరు కనికరించమని నీ బంగారు పాదములు పట్టుకొని ప్రార్థిస్తున్నాను ప్రభువా. ఓ దేవా, మీరు కనికరించండి. మీరు తప్ప మాకు ఎవరు లేరు ప్రభువా. మీరే మూలరాయి అయినారు ప్రభువా. ఇదిగో నాయనా, మీరు మూలరాయి ఉన్నారు ప్రభువా. ఈ మూలరాయి మీద ప్రభువా మేము ఆనుకొని ఉండుటకు నీ కృప చూపండి అయ్యా. ఇదిగో నాయన, కన్నీరు ఓ కన్నీరు కారుస్తుండగా, కన్నీరును విత్తుచుండగా ప్రభువా, ఇదిగో సంతోషమనే ఆ పంటను మీరు కోస్తారని సెలవిస్తున్న దేవా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా నీకు మహిమ, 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 మహిమ.
దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
దేవా గొప్ప దేవుడా, మహోన్నతుడా యేసే, హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఓ రిబా షబల రబ హే దెలే రెబే కెలే దెరే బెదే మిజగద రిగల రలగర బషబ కే హే దిహాతతా ఉజా మేరే మేలే రే మే షమంద్రు బాబా బా రి బాబా రి బాబా రి బాబా ల రబ గ బ ద.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ దేవానికి మహిమ, దేవానికి మహిమ. ఇదిగో నాయన, ఆశపడి నీ యొద్దకు వచ్చిన బిడ్డలను ప్రభువా మీరు ముట్టండి, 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 స్వస్థపరచండి ప్రభువా.
రిషలబరి కరబా. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రములు తండ్రి.
ఏ వ్యాధి బాధలలో ఉన్నారు, ఏ వేదనలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారో ప్రభువా, అయ్యా వీరిని తాకుమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
నువ్వు దర్శించు యేసయ్యా, నువ్వు కనికరించి యేసయ్యా. అపాయములో ఉన్న పాయములో గుండా వారంలో ఉన్నటువంటి అపాయములో ఉన్నటువంటి పాయము చేత కాపాడు దేవా.
అయ్యా ముట్టండి అయ్యా, అయ్యా ముట్టండి ప్రభువా. వీరి యొక్క కుటుంబంలో ఉన్న పరిస్థితులను మార్చే దేవుడవై ఉన్నారు ప్రభువా.
విడుదల దయచేయి తండ్రి, రక్షించు ప్రభా.
మీరు మార్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
అనారోగ్య పరిస్థితిలో ఉన్నారు, అనారోగ్యం తీసివేయి తండ్రి.
యేసయ్యా నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు.
స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా.
ఓ రిబా షక ల రబ కాత రమక
దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
ఓ రిబాబా రిబాబా లరబా తండ్రి, ఇదిగో నాయనా, ఇదిగో నాయనా, అయ్యా మీరు కనికరించండి, కనికరించండి ప్రభువా.
ప్రభా శరబరి కర్రబా బాబా. ఓ యేసయ్యా నీకు స్తోత్రం అయ్యా. చిన్న సంఘంగా ఉండి మేము ప్రార్థిస్తున్నాం దేవా.
ఏ వేదనలో ఉన్నామో, ఏ బాధలో ఉన్నామో అయ్యా మాకు సపోర్ట్ చేసేవారు నీవే తండ్రి.
యేసయ్యా నీకు వందనాలు. నువ్వు దర్శించు యేసయ్యా, నువ్వు కాపాడు ప్రభా.
ఈ లోకములో ఎవరు లేరు ప్రభువా.
దేవా నువ్వు నడిపించు దేవా.
ఇదిగో నాయనా, విజయవాడ ప్రాంతాన్ని మీరు జ్ఞాపకము చేసుకో ప్రభువా.
యేసయ్యా నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. ఓ ప్రభా నీకు స్తోత్రములు తండ్రి.
ఖమ్మం ప్రాంతాన్ని మీరు జ్ఞాపకము చేసుకోండి అయ్యా.
రబా షలబా.
అయ్యా నీ బిడ్డలు ఎంతో నశించిపోతున్నారు ప్రభువా.
యేసయ్యా నీ ఆత్మను కుమ్మరించు అక్కడ, అక్కడ నీ ఆత్మను కుమ్మరించి నీ బిడ్డలను కాపాడు యేసయ్యా, నీ బిడ్డలను కాపాడు యేసయ్యా, నువ్వు కాపాడు యేసయ్యా, సహాయం అందించు దేవా యేసయ్యా.
కుండపోత వర్షముల ద్వారా ప్రభువా, అయ్యా వారు ఎంతో అనాథ స్థితిలో ఉన్నారు ప్రభువా. ఆ కుండపోత వర్షములోని బిడ్డలు అనేక మంది ప్రభువా, వారి కుటుంబాలు నాశనమయ్యాయి ప్రభువా.
రీ లాబా షబా రీ ఖరబా ఓ రీ అబాబా లా షబా బాబా రీ ఖరబా ఓ యేస షబా లా బాబా బాబా ఓ రీ ఖర్రా బాబా బాబా ఓ షబా బాబా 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 ఓ రీ షలా బాబా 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 యేస షలబా ఓ రబా బాబా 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 ఓ రీ ఖర్రా షలబా ఓ రు షలబా బాబా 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 ఓ రాల షలబా.
వారి కుటుంబాలు చిన్న భిన్నమయ్యాయి ప్రభువా. అనేక మంది ప్రజలు చనిపోయి ఉన్నారు ప్రభువా. ఆహారము దొరకలేక ప్రభువా నిరీక్షణ కలిగి ఉంటున్నారు తండ్రి. ఇదిగో వారిని కనికరించండి అయ్యా. ఆ ప్రాంతాన్ని ప్రభువా, విజయవాడ నగర ప్రాంతాన్ని ప్రభువా మీరు కనికరించండి దేవా.
దర్శించు, దర్శించు, కాపాడు.
నీకు స్తోత్రం ప్రభువా.
ఓ రిషలబా సాయం చేయి తండ్రి.
అయ్యా ఖమ్మములోని బిడ్డలని జ్ఞాపకము చేసుకో ప్రభువా.
దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
లోతట్టు ప్రాంతములో అనేక ఇల్లు మునిగిపోయాయి ప్రభువా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
వారికి సహాయాలు లేచునుగా కానీ ప్రార్థిస్తున్నాడు తండ్రి.
ఓ రియా బాబా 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 రిషలబా.
ఇదిగో వీరందరూ కూడా చూస్తున్న వారు ఆ ప్రాంత నివాసులందరికీ కూడా ప్రభువా అయ్యా సహాయము చేయునుగా కానీ ప్రార్థిస్తున్నాడు దేవా.
యేసయ్యానికి స్తోత్రములు. ఆత్మతో నింపినందుకు స్తోత్రాలు, శక్తితో నింపినందుకు స్తోత్రాలు, బలముతో నింపినందుకు ఆశ్చర్య కార్యాలతో నింపుతున్నందుకు స్తోత్రాలు.
అయ్యా సహాయము చేసే మనసు మనసునివ్వండి ప్రభువా. అయ్యా వారిని ప్రేమించి వారిని ఆదరించుటకు నాయన మా వంతు సహాయమును ప్రభువా వారికి ఇచ్చుటకు నీ కృప చూపమని ప్రార్థిస్తున్నాను దేవా.
ఓ ఘనమైన దేవా, రాజాను గొప్ప దేవుడు, రాజాను గొప్ప దేవుడు, నువ్వు సర్వోన్నతుడు, నువ్వు సర్వాధికారివి రాజా, నీకు వందనాలు.
ఎందరో మరణించిపోతున్నారయ్యా, ఎందరో అనారోగ్య పాలవుతున్నారయ్యా, ఎందరో ఇల్లు కొట్టుకపోయి ఉన్నాయి ప్రభువా.
ఓ అయ్యా, నువ్వు చనిపోయిన వారిని లేపినవయ్యా, నువ్వు బాధపడుతున్న వారిని లేపినవయ్యా. అయ్యా నీకు వందనాలయ్యా.
వారికి నివాసము లేక అల్లాడుచున్నారయ్యా.
అయ్యా వారికి సాయం చేయి అయ్యా, వారి కోసం ప్రార్థన చేస్తున్నామయ్యా.
వారికి నివాసము లేక పిల్లలు ఎంతో వేదన పడుచున్నారు ప్రభువా.
అయ్యా మా గౌరవ గ్రామాన్ని కూడా దర్శించయ్యా. అనేకులు అడ్డుగోడలను తెంపివేయి తండ్రి, మళ్ళా రాకుండా చేస్తున్న గాల సంఖ్యలను అయ్యా విప్పివేయి దేవా, నడిపించు దేవా, ఒక్కొక్కరికి నడిపించు దేవా.
వారందరినీ నువ్వు జ్ఞాపకము చేసుకోండి ప్రభువా. వారికి సహాయాన్ని అందించండి. ఇదిగో మంచి మనసు గల వారిని ప్రభువా ఆ స్థలములోకి మీరు పంపమని ప్రార్థిస్తున్నాడు దేవా.
నీ ఆత్మలో అల్లాడుచున్నానయ్యా యేసయ్యా, నీ పరిశుద్ధాత్మ శక్తితో ఆత్మతో నింపి అయ్యా అడుగుతున్నందుకు స్తోత్రాలు ప్రభా.
ఆ స్థలములోకి పంపండి అయ్యా. ఇదిగో వారికి గృహాలు నిర్మించుటకు సహాయం దయచేయి. ఇదిగో వారికి భోజనాలు పెట్టకు సహాయం దయచేయి ప్రభువా.
నువ్వు నడిపిస్తున్నందుకు స్తోత్రాలు ప్రభా. నువ్వు దర్శించు ప్రభా, నీ ప్రవచనములో నింపయ్యా, ఆత్మతో నింపయ్యా.
అనేక మంది లేచుటకు నీ కృప చూపమని ప్రార్థిస్తున్నావు దేవా.
నీకు స్తోత్రములు తండ్రి.
అయ్యా చిన్న భిన్నమవుతున్నారు ప్రభువా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
చిన్న పిల్లలు సైతం ప్రభువా ఆ కాలువలో వరదలో కొట్టుకుపోతూ మరణ పాలవుతున్నారయ్యా.
యేసు ప్రభా నీకు స్తోత్రం, యేసు ప్రభా నీకు స్తోత్రం, నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
వారందరినీ జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తున్నారు ప్రభువా.
లషలా బాబా బాబా బాబా. ఓ యేసయ్యా నీకు వందనాలు.
నిజంగా నాయన తెలంగాణ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభువా ఆ ప్రాంత నివాసులందరికీ నాయన సహాయము చేయునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభువా.
నడిపించు, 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 నడిపించు. యేసయ్యా నీకు వందనాలు. ఓరిషాలా బాబా, ఓరి కర్రా బాబా బాబా, ఓరి కర్రా బషాలబా దరిమాల దికర బషాలబా.
ఇదిగో అనేక చేతులు లేపబడునుగా కానీ ప్రార్థిస్తున్నాం ప్రభువా.
దురాత్మలను బంధించు, దురాత్మ శక్తులను బంధించు, మాంత్రిక శక్తులను బంధించు.
ఇదిగో నాయన ఆ ప్రాంత నివాసులందరూ అయ్యా మరలా పునర్వాసము కలిగి ఇదిగో సమృద్ధిగా జీవించుదురుగా కానీ ప్రార్థిస్తున్నాం ప్రభువా.
ఓరి కర్రా బాబా బాబా, ఓ షాలా బరియాలబా. నువ్వు నడిపించేసయ్యా, నువ్వు నడిపించేసయ్యా.
నిజంగా ఈ ఆదివారం నాడు ప్రతి ఒక్క సంఘములో ప్రభువా ప్రేమ పూర్వకంగా వారందరి కొరకు ప్రార్థిస్తుండగా అయ్యా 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 నీ బలమును చేకూర్చి ఆ ప్రాంతాన్ని నీ స్వాధీనములో ఉంచుకొని మీరు అయ్యా దీవించమని, మరలా మంచి ఆరోగ్యము చేత, మరలా మంచి పునర్వాసము చేత, మంచి గృహముల చేత, మంచి ఉద్యోగాల చేత నాయన నీ బిడ్డలు వర్ధిల్లేటట్టు నీ కృప చూపమని ప్రార్థిస్తున్నానయ్యా.
యేసయ్యా, నీ ఆత్మ, నీ కొంగు పైకెత్తలాగున, నీ కొంగు హెచ్చింపబడలాగున నీ కృపను దయచేయి దేవా. అనేకుల మీద నీ ఆత్మను అనేకుల మనసు మార్చు దేవా, వారి కఠిన హృదయాలను మార్చు ప్రభా. అయ్యా కఠిన హృదయాలను మార్చు దేవయ్యా. బండరాయి తీసేసయ్యా. అయ్యా మెత్తటి మాంసాన్ని దయచేస్తానన్న ప్రభా. నువ్వు దయచేయి ప్రభా, నువ్వు దీవించు ప్రభా, నువ్వు ఆశీర్వదించు ప్రభా, నువ్వు నడిపించు ప్రభా. నీ కృపతో నింపేసయ్యా, నీ బలముతో నింపేసయ్యా, నీ శక్తితో నింపేసయ్యా.
ఓ రిబా శకల రమంగ రబద ఓ రిబబ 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 రబ రబష ఓ జికా తెలె రెబె దిహాకత.
యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రాలు. అయ్యా మా మనసులో పూర్ణ పూర్ణ శక్తితో నిన్ను ప్రేమిస్తున్నామయ్యా, నిన్ను అడుగుతున్నామయ్యా, నిన్ను వేడుకుంటున్నామయ్యా, అయ్యా గోజాడుతున్నామయ్యా, ఏడుస్తున్నామయ్యా, రోదిస్తున్నామయ్యా.
అయ్యా ప్రేమించే మనసును మీరు దయచేయండి ప్రభువా. అయ్యా ప్రేమించే మనసును దయచేయండి ప్రభువా. నిజంగా ప్రేమ ఎంత గొప్పది ప్రభువా.
కనికరించేసయ్యా, కాపాడేసయ్యా.
అయ్యా ద్వేషించడం ఎవరైనా చేస్తారు కానీ ప్రభువా ఏ మతమైన ఏ కులమైన ఎవరినైనా ప్రేమించే ఆ మనస్సు మీరు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నానయ్యా.
యేసయ్యా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దేవా దర్శించు దేవా, కాపుల ప్రభా స్తోత్రం. రిషాలాబారిక అయ్యా, అయ్యా రరబ శలబా బాబా దురుల రబా బాబా శలబా ఓరి కర్రబా బాబా శలబా.
అయ్యా నువ్వు సహాయము చేస్తున్న విధానమును బట్టి నీకు స్తోత్రములు ప్రభువా.
దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అనేక మంది ద్వారా ఆ స్థలాన్ని, ఖమ్మము ప్రాంతాన్ని ప్రభువా, విజయవాడ నగర ప్రాంతాన్ని ఇదిగో నువ్వు మరలా మంచి అభివృద్ధి పదములు నడిపిస్తున్న ఆ విధానమును బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాను ప్రభువా.
గౌరవెల్లి గ్రామాన్ని దర్శించు, అనేకులను నడిపించు, నీ ఆత్మలను నడిపించు, వ్యతిరేకులను బంధించు, వ్యతిరేకుల మనసు మార్చు దేవా, మార్చు దేవా. ఎన్ని రకాలుగా ఆలోచిస్తున్నారు, పడగొడదామని ఆలోచిస్తున్నారు, పడిపోజేస్తామని ఆలోచిస్తున్నారు, వెళ్ళగొట్టాలని ఆశిస్తున్నారు, అయ్యా నా తండ్రి ఆపివేయాలని ఆశిస్తున్నారు.
నువ్వు గొప్ప దేవుడవయ్యా. అయ్యా నీ దాసులు నీ దాసులను అనేక మంది ఆ ప్రాంతాలకు ఆ స్థలాలకు వెళ్ళి ప్రభువా వారికి సహాయ సహకారాలు చేస్తున్నారయ్యా.
వారి ఆలోచనలన్నీ అంతమైపోవును గాక, వారి ఆలోచనలు సమాధిలో పోవును గాక, వారి ఆలోచనలు బంధింపబడును గాక.
ఇదిగో ప్రతి ఒక్కరు కూడా ఆ సహాయ సహకారాలు యేసు నామములో చాయుదురు గాక అని మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా.
యేసయ్యా నీకు
ఇదిగో నాయన, భయపడకుము, జడియముకు, నేను నీకు తోడై ఉన్నాను.
అనేకులను నడిపించు, అనేకులను నడిపించు, ఆత్మతో నింపు, సంఘాన్ని ఆత్మతో నింపు, ప్రేమతో నింపు, గొప్ప గొప్ప వాత్సల్యంతో నింపయ్యా.
మెట్టలు దద్దరిల్లిన ప్రభువ, పర్వతాలు తొట్టరిల్లినా గాని ఇదిగో నా మాట పొల్లుకోదని సెలవిస్తున్నట్టుగా ప్రభువా, నీ బిడ్డలకు మరలా మంచి ఆరోగ్యం చేత నింపండి అయ్యా, మంచి జ్ఞానం చేత నింపండి అయ్యా, మంచి ఆరోగ్యం చేత నింపమని ప్రార్థిస్తున్నామయ్యా.
నీ కృప, నీ ప్రేమను దయచేయ్యా. నువ్వు మా కోసం సిలువలో ఆ కార్చినట్టు ఆ రక్తము అయ్యా, వలి అయిన ఆ రక్తమయ్యా, గొర్రె పిల్ల వలె వధకు తేబడిన రక్తమయ్యా, నువ్వు కాపాడయ్యా యేసయ్య, నువ్వు కాపాడు యేసయ్య, నువ్వు కాపాడు, దర్శించు మమ్మల్ని, దర్శించు యేసయ్య, మమ్మల్ని కాపాడు.
ఇదిగో నాయన, కృప చూపండి, కనికరించండి, కాపాడండి ప్రభువా. అయ్యా, ప్రతి ఒక్కరికి కావలసిన సరుకులు సదుపాయాలు మీరు అనుగ్రహించమని మేము ప్రార్థిస్తున్నామయ్యా. ఓ రిబా శాఖ ల రబ గద రబ ల ద రే హే ఏ కే తే.
ఓ
ఇదిగో మేము ఏ అనారోగ్యాల చేత బాధపడుతున్నామో ప్రభువా, ఆ అనారోగ్యముల నుండి ఆరోగ్యమును మీరు అనుగ్రహించమని నేను ప్రార్థిస్తున్నాను తండ్రి.
దేవా, దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. దేవానికి వందనాలు, దేవానికి స్తోత్రాలు.
ఓ దేవాని ప్రేమను మీరు కనికరించండి.
బా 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 బా.
ఓ రిబా షేకే లేరే మే దేరే బే దెద్రే లీరా కథ. ఓ రిబాబా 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 దేవా.
మహిమ.